హిందూ మత విశ్వాసాల ప్రకారం గౌతమ బుద్ధుడు వైశాఖ మాసంలో శుక్లపక్షం పూర్ణిమ రోజున జన్మించాడు. అందుకే ఈ రోజున బుద్ధ పూర్ణిమగా జరుపుకుంటారు. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏటా వైశాఖ పౌర్ణమి రోజున బుద్ధ పూర్ణిమను జరుపుకుంటారు. శాస్త్రాల ప్రకారం ఈ పర్వదినాన చెట్లను నాటడం వల్ల గురు శని దోషం నుంచి ఉపశమనం లభిస్తుందట. Buddha purnima రోజున మే ఇరవై మూడు రావి చెట్టును పూజించడం వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఈ చెట్టులో శ్రీ మహావిష్ణువు నివాసం ఉంటారని చాలామంది నమ్ముతారు. ఇలా చేయడం వల్ల పూర్వీకుల ఆత్మ కూడా శాంతిస్తుందని చాలామంది నమ్మకం. దీన్నే మహావైశాఖ వైశాఖ పూర్ణిమ లేదా బుద్ధ పూర్ణమి అనే పేర్లతో పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజునే బుద్ధుడు జన్మించాడని నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున ప్రవహించే నదిలో స్నానం చేసిన అనంతరం విష్ణుమూర్తిని పూజించాలి. ఆ తర్వాత మీ శక్తి సామర్థ్యాల మేరకు దానధర్మాలు చేయాలి. రావి చెట్టుకు నీళ్లలో పాలు, నల్ల నువ్వులు కలిపి నైవేద్యంగా పెట్టడం ద్వారా పూర్వీకుల ఆత్మకు మోక్షం కలిగి వారి ఆశీస్సులు కూడా లభిస్తాయి. వైశాఖ పౌర్ణమి వేళ శుభకార్యాలు చేసేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ పవిత్రమైన రోజున రావి చెట్టును పూజించిన తర్వాత ఏ సమయంలో అయినా ఎలాంటి ముహూర్తం గురించి పట్టించుకోకుండా శుభకార్యాలను ప్రారంభించొచ్చని పండితులు చెబుతారు. ఎవరి జాతకంలో అయితే వితంతు యోగం ఉంటుందో వారు రావి చెట్టుతో పెళ్లి తంతు జరపడం ద్వారా వితంతు యోగం తొలగిపోతుందని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అశుభాలను తొలగించి సకల శుభాలు కలిగిస్తాడని చాలామంది నమ్ముతారు. అలాగే సూర్యోదయం తర్వాత రావి చెట్టుకు నీరు సమర్పించి చెట్టు చుట్టూ మూడు లేదా ఐదు సార్లు ప్రదక్షిణలు చేయాలి. చేయడం వల్ల గురుడు, శని గ్రహాల నుంచి శుభ ఫలితాలొస్తాయి. అంతేకాదు మీ జీవితంలో కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు.